అలనాటి గొప్ప నటుడు రంగనాథ్ గారు ఆజానుబాహుడు మరియు చక్కటి గొంతుతో అద్భుతమైన వాచకంతో డైలాగులు చెప్పేవారు. అయినా హీరోగా కొన్ని రోజులే మురిపించారు. దురదృష్టం వెంటాడి అవకాశాలు రాక ఖైదీ చిత్రంతో సహాయ పాత్రలు చేయడం అది కొన్ని రోజుల వైభవమే. భార్య యాక్సిడెంట్తో ఆమెను చూసుకోవడానికి ఇంటికి పరిమితం కావడంతో మరుగున పడ్డారు. తిరిగి కొన్ని రోజులకి రంగప్రవేశం చేసినా తెలుగు చిత్ర పరిశ్రమ అరాకొర పాత్రలకే పరిమితం చేసింది. ఆయన ప్రతిభకి తగ్గ గుర్తింపు లేని పాత్రలే చివరి వరకు పోషించారు. ఆయన జీవితంలో ఒడిదుడుకులు, దురదృష్టం ఆయన సినీ జీవితానికి ప్రతిబంధకమై ఆయనకు రావాల్సిన గుర్తింపు రాకుండా చేశాయని చెప్పవచ్చు. ఉదయ్ కిరణ్ ఆత్మహత్యకు స్పందిస్తూ ఐదు నిమిషాలు తనతో మాట్లాడితే బతికేవాడన్న రంగనాథ్ గారు చివరికి తనే ఆత్మహత్య చేసుకోవడం అత్యంత దురదృష్టకరంగా చెప్పుకోవచ్చు. వాణిశ్రీ గారు, లక్ష్మి గారు లాంటి అగ్ర హీరోయిన్లతో నటించినప్పటికీ ఎందుకో వెనకబడి కనుమరుగయ్యారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా గొప్పగా నటించినప్పటికీ ఎందుకో ఏనాడు గొప్ప ఊపులో కనిపించలేదు. తెలుగు చిత్ర పరిశ్రమ ఆయన ప్రతిభని సరిగ్గా వినియోగించుకోలేదు.